Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లోకి మంచి గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెసిపీని అయితే తీసుకొచ్చాను. చికెన్ కర్రీ వండినంత ఈజీగా మనం బిర్యానీ అయితే చేసుకోవచ్చు, అది రెస్టారెంట్ స్టైల్లోనే. రైస్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చికెన్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. ఫస్ట్ టైం వండే వాళ్ళకైతే ఈ బిర్యానీ రెసిపీ చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. రెగ్యులర్గా బిర్యానీ వండే వాళ్ళైతే ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా డిఫరెంట్ టేస్ట్తో చాలా రుచిగా ఉండే బిర్యానీ అయితే తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. బిర్యానీ కోసం చికెన్ అయితే మనం పెద్ద పెద్ద పీస్లే కట్ చేయించుకున్నాము. కట్ చేయించుకున్న చికెన్ అయితే 3-4 సార్లు మంచిగా వాష్ చేసి సాల్ట్ వాటర్ అయితే వేసి మసాలాలు ఫ్రై చేసుకునేంతసేపు అయితే సాల్ట్ వాటర్లో మంచిగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మసాలాలు ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని బిర్యానీ మసాలాలు అయితే అన్నీ వేసుకోవాలి. మర్చిపోకుండా దీంట్లో సోంపు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. బిర్యానీకి సోంపు ఫ్లేవర్, ఇలాచి ఎక్కువ ఉండడం వల్లే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిన మసాలాలు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కూల్ అవనిద్దాం. ఆనియన్ ఫ్రై కోసం సన్నగా ఆనియన్ అయితే కట్ చేసుకొని డీప్ ఆయిల్కి సరిపడే అంత ఆయిల్ పెట్టుకొని ఆనియన్ అయితే వేసేసి ఫ్రై అవనివ్వాలి. ఈ ఫ్రై అయ్యేంతసేపట్లో మనం మసాలాలు అయితే మిక్సీ చేసి తీసుకుందాము. ఆనియన్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు అయితే మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుంటే టైం అయితే చాలా సేవ్ అవుతుంది. బిర్యానీ మసాలాలు వేసేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి, కొంచెం కాడలతోనే పుదీనా, ఫ్రెష్గా కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొంచెం కాడలతోనే వేసుకోండి. నేను ఈరోజే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే చేశాను, ఫ్రెష్దే ఇది. కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద, 3 మీడియం సైజ్ టమాటాలు అయితే సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మంచి పేస్ట్ అయితే చేసుకోవాలి. టమాటాలు వేయడం వల్ల మనకు బిర్యానీ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఆనియన్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్ మరొక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువే పడతాయి ఆనియన్ అయితే. ఇప్పుడు ఆనియన్ మనం 2 ప్లేట్లలోకి తీసుకుంటాము. ఒకటి ఇప్పుడు మ్యాగ్నేట్ చేసే చికెన్లో వేయడానికి, ఇంకొకటి రైస్ ఉడికించినాక పైన వేయడానికి. ముందుగా సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న చికెన్ని మరొక గిన్నెలోకి తీసుకొని మనం పేస్ట్ చేసుకున్న మసాలా ముద్ద అయితే వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి కిలో చికెన్కి. ఇప్పుడు 2 కారంకి 1 ఉప్పు అయితే వేస్తున్నాను, 1 టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను, ఒక నిమ్మకాయ మొత్తం అయితే వేసేసుకోవాలి. మంచిగా జ్యూస్ అయితే పిండి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పెరుగు, నిమ్మకాయ, టమాటో ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి బిర్యానీలోకి. చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉండడానికి ఈ 3 కంపల్సరీ అనమాట. మీరు ఎప్పుడు బిర్యానీ చేసినా ఒక 2 అవర్స్ టైం అయితే ఉండేటట్టు అయితే చూసుకోండి.
2 అవర్స్ చికెన్ మంచిగా నానితేనే మసాలాలు పట్టుకొని మనకి చికెన్ తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడుకుతుంది. లేదంటే చికెన్ చాలా గట్టిగా తినేటప్పుడు డ్రై అవుతున్నట్టయితే కంపల్సరీ మనకు తెలుస్తుంది. చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడే మనం రైస్ కూడా నానబెట్టుకోవాలి. 2 అవర్స్ చికెన్ నానితే రైస్ కూడా 2 అవర్స్ అయితే నానాలి. ఇప్పుడు మనం ఫ్రై ఆనియన్ చేసుకున్నాం కదా, దాంట్లో మిగిలిన ఆయిల్ అయితే దీంట్లో వేసేసుకొని చికెన్ ప్రెస్ చేస్తున్నట్టు కలపాలి. అప్పుడు మసాలా పైకి వచ్చి చికెన్ ముక్కలు కిందికి వెళ్ళడం వల్ల మసాలా అయితే చికెన్కి మంచిగా పట్టుకుంటుంది. వీడియోలో చూస్తున్నట్టయితే మీరు మంచిగా పెట్టేసుకోండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి ఒక 2 అవర్స్. నేను కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం పాతగా ఉన్న బాస్మతి రైస్ తీసుకోవడం వల్ల మనకి రైస్ కూడా మంచి పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీలో. ఒక 3-4 సార్లు అయితే మెల్లగా కలుపుతూ కడిగి మంచి నీళ్ళు పోసి అయితే నానబెట్టేసుకోవాలి ఒక 2 అవర్స్ రైస్. 2 అవర్స్ తర్వాత మనం రైస్ ఉడికించుకోవడానికి అయితే ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొని దాంట్లో ఒక 80% అయితే వాటర్ వేసుకోవాలి. ముందుగా దాంట్లో మనం బిర్యానీ మసాలాలు అయితే వేసేసుకుందాము. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల రైస్ అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, లేదంటే ముద్దలాగా ఉంటుంది రైస్. ఇప్పుడు రైస్ ఉడికించడానికి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే పడుతుంది. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు రైస్ సాల్ట్ ఎక్కువ తీసుకోదు కదా, అందుకని మనం 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే దీంట్లో వేస్తున్నాము. నెయ్యి ఖచ్చితంగా వేయాల్సిందే బిర్యానీలో, నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ ముద్ద, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మంచిగా మూత పెట్టి మరగనివ్వాలి. ఇది మనం రైస్లో వేసుకోవడానికి తీసి పెట్టుకున్నాం. కొంచెం ఫ్రైడ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఒక సైడ్ రైస్ పెట్టుకున్నాం కదా, ఇంకొక సైడ్ బిర్యానీ చేసుకునే హండీలోనే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. దాంట్లో ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే అడుగున మంచిగా వేసుకోవాలి. నెయ్యి నేను ఇంట్లోనే చేసుకుంటాను, ఇది బయట కొన్న నెయ్యి అయితే కాదు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చికెన్ అయితే ఈ బగోనాలో వేసుకొని ఇంకో స్టవ్ పైన అయితే పెట్టి మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని ఉడకనిద్దాము. మధ్యలో కలపాల్సిన అవసరం లేదు, వాటర్ బాయిల్ అయ్యేంత వరకు అయితే మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఒక సైడ్ రైస్కి పెట్టుకున్నాను, ఇంకో సైడ్ అయితే చికెన్ ఉడకనిస్తున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే వాటర్ అయితే బాయిల్ అయినట్టు తెలుస్తుంది కదా. మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ మంచిగా వాటర్ వంపేసి ఈ మరుగుతున్న నీళ్ళలో అయితే వేసుకోవాలి. చికెన్ కూడా మనకి వాటర్ వదులుతున్నట్టు జ్యూసీ జ్యూసీగా అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి అయితే రైస్ అంతా మంచిగా యాడ్ చేసుకోవాలి. బాస్మతి బియ్యం తొందరగా విరిగిపోతాయి. ఎక్కువ సార్లు కలపాల్సిన అవసరం లేదు, గట్టిగా కలపాల్సిన అవసరం కూడా లేదు. మెల్లిగా ఒక 2 సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చికెన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాము. మెల్లిగానే కలుపుకోండి, గట్టి గట్టిగా అవసరం లేదు. వీడియోలో చూస్తున్నారు కదా, మీకు రైస్ 2 ముక్కలుగా అయ్యింది, ఈజీగా ఇరుగుతుంది అని అంటే 70% రైస్ ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వాటర్ లేకుండా ఈ రైస్ని అయితే మనం ముందుగా ఉడుకుతున్న చికెన్లో అయితే వేసేసుకోవాలి. ఏం వాటర్ లేకుండానే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయ్యింది అని అంటే రైస్ అయితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా చికెన్లో, దీంట్లో అయితే వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి రైస్ తీసుకోండి. ఇప్పుడు మధ్యలో మధ్యలో ఒకసారి అయితే మనం ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము. నేను ఈ బిర్యానీలో ఎటువంటి కలర్ యాడ్ చేయట్లేదు. మంచి కలర్ కోసం నెయ్యిలో పసుపు అయితే వేసి ఫ్రై చేస్తాను. రైస్ అంతా తీసుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి అయితే కొత్తిమీర పుదీనా మంచిగా వేసేసుకొని ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి ఫ్రై చేసుకోవడానికి ఒక చిన్న కడాయి అయితే పెట్టుకొని దాంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉంచి వేడిగా ఉన్నప్పుడే డైరెక్ట్ రైస్ పైన వేసేయడమే మనం. ఈ నెయ్యి పసుపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీకి. చూస్తున్నారు కదా, ఈ పొంగు వచ్చింది కదా, రైస్ పైన వేసేసి దమ్ పెట్టేసుకోవడమే ఇప్పుడు మనం బిర్యానీని. దీనికి ఎటువంటి కలర్స్ అవసరం లేదు, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఈ నెయ్యి పసుపు వల్లనే మనకు బిర్యానీ అంతా. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఖచ్చితంగా కింద ఒక పెంక పెట్టుకోవాలి, మనకు బిర్యానీ అనేది అడుగంటకుండా. మీడియం ఫ్లేమ్లోనే 15 మినిట్స్ రైస్ ఉడికించాలి. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ అట్లే వదిలేసేయాలి మూత పెట్టి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచి కలర్ఫుల్ బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను తీస్తుంటే రైస్ కూడా మంచి పొడి పొడి అయ్యి వస్తుంది, ఎక్కడ ఇరగదు. లైట్గా మనకు జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టు అనిపిస్తుందిగా రైసు, అది ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే డ్రై అయిపోతుంది. ఈ ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి బిర్యానీ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. Please subscribe. Thanks for watching. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.